పేనుకు పెత్తనమిస్తే తలంతా కొరికేసిందట. ఇది పాత సామెత. అసమర్థుడికి అధికారమిస్తే అభివృద్ధిని ఆమడ దూరంలో పెట్టారట. రాష్ట్రంలో జగన్ నమూనా చూశాక పుట్టుకొచ్చిన కొత్త సామెత ఇది. సామెత మాత్రమే కాదు, ఇది పచ్చి నిజం కూడా. రాజధాని అమరావతిలో అడుగడుగునా జరిగిన విధ్వంసమే అందుకు నిదర్శనం. అభివృద్ధి చేయడం మాట అటుంచి ఉన్నదానిని నాశనం చేయడం, వీలైనంత పనికి రాకుండా చేయాలన్న కక్షను ప్రదర్శించారు జగన్. ఇవన్నీ గ్రహించిన జనం జగన్ను గద్దె దించారు. అయితే ఇప్పుడు జగన్ చేసిన విధ్వంసం నుంచి అమరావతిని కోలుకునేలా చేయడం, పునర్నిర్మాణం కూటమి ప్రభుత్వానికి సవాల్గా మారింది. గతంలో ఆగిన నిర్మాణాల ప్రారంభం, ముందుగా చేయాల్సిన పనులు, నిర్మాణాల సామర్థ్యం, ఇలా అన్ని సందేహాలే. అందుకే ఐఐటి నిపుణులతో అధ్యయనం చేయిస్తోంది. వారి నివేదిక ఆధారంగా అమరావతి పనుల ప్రారంభానికి సర్కారు సమాయత్తమైంది. దీనికోసం ప్రభుత్వ ప్రయత్నాలు, ప్రణాళికలు, వాటి అమలు, సాధ్య అసాధ్యాలపై ఇవాల్టి ఇది సంగతి కథనం.
అడవులను తలపిస్తున్న భూములు, తటాకాల్లా మారిన ఐకానిక్ టవర్స్ పునాదులు, మొండిగోడలతో కనిపిస్తున్న కీలక భవనాలు, ఇవి రాజధాని అమరావతిలో పరిస్థితులు. వైకాపా ప్రభుత్వ అంతులేని నిర్లక్ష్యానికి ఉదాహరణలు. గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో 40,000 కోట్ల రూపాయలతో నిర్మాణాల పనులకు ఇక్కడ టెండర్లు పిలిచి పనులు చేపట్టారు. 9,000 కోట్ల రూపాయలు వ్యయం చేశారు. రాజధానికి అవసరమైన రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ, సచివాలయం, ఇతర పరిపాలనా భవనాలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగుల నివాస సముదాయాలను నిర్మించారు. పనులు వివిధ దశల్లో ఉండగా ప్రభుత్వం మారింది. అమరావతిపై అకారణంగా విద్వేషం పెంచుకున్న అప్పటి సీఎం జగన్ ఈ పనుల్ని పక్కన పెట్టారు. రాజధానిని నాశనం చేసేందుకు జగన్ చెయ్యని ప్రయత్నం లేదు. ముంపు ప్రాంతమని ఒకసారి, శ్మశానమని మరోసారి, అవినీతి జరిగిందని, అసైన్డ్ భూములని, అనవసరపు ఖర్చని, అదేదో ఒక కులానికి సంబంధించిందని ఇలా చాలా తప్పుడు మాటలు మాట్లాడారు. విష ప్రచారాలు చేశారు. అక్కడి భవనాలు, నిర్మాణ సామాగ్రిని అలాగే వదిలేశారు. అమరావతిలో సీఎం కార్యాలయం, సచివాలయం కోసం నిర్మిస్తున్న ఐకానిక్ టవర్ల పిల్లర్లు జగన్ నిర్వాకంతో 5 ఏళ్లుగా పునాదుల్లోనే మగ్గిపోయాయి. ఈ భవనాల పునాదులు పటిష్టంగా ఉండడానికి అప్పట్లో ప్రత్యేకమైన పరిజ్ఞానం ఉపయోగించారు. 10 మీటర్లకు పైగా లోతు నుంచి పిల్లర్లు నిర్మించారు. అలాగే నివాస సముదాయాల నిర్మాణం త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో షీర్వాల్ టెక్నాలజీని ఉపయోగించారు. ఇలాంటి బహుళ అంతస్తుల భవనాలు 5 ఏళ్లుగా మౌనంగా రోదించాయి. చాలా చోట్ల వైకాపా నేతలు రహదారులను తవ్వేశారు, కంకర అమ్ముకున్నారు. ఇలా ఎక్కడ పడితే అక్కడ విధ్వంసానికి పాల్పడ్డారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి పనులు మళ్లీ ప్రారంభించాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడి నిర్మాణాలను పరిశీలించారు. గతంలో జరిగిన పనుల్ని నిపుణులతో పరిశీలించి సాంకేతిక సామర్థ్యం, పటిష్టతపై అధ్యయనం చేయించాలని నిర్ణయించారు. ఈ మేరకు చెన్నై, హైదరాబాద్ ఐఐటి నిపుణులను అమరావతికి ఆహ్వానించారు. శుక్రవారం హైదరాబాద్ ఐఐటి నిపుణులు నిర్మాణాలను పరిశీలించగా కొన్ని రోజుల తర్వాత ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం రానుంది. అన్నీ పరిశీలించి సమగ్ర నివేదిక ఇవ్వనున్నారు. సచివాలయం టవర్ల పునాదుల కోసం 1000 మీటర్ల పొడవు, 150 మీటర్ల వెడల్పు, 10 మీటర్ల లోతున భారీ గోతులు తవ్వి వాటిలో 4 మీటర్ల మందంతో కాంక్రీట్ పునాదులు నిర్మించారు. హైకోర్టు భవనం పునాదుల కోసం 200 మీటర్ల పొడవు, 200 మీటర్ల వెడల్పు, 8 మీటర్ల లోతున భారీ గొయ్యి తవ్వి నిర్మాణ పనులు చేపట్టారు. ఈ పునాదుల గోతుల్లో కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల నీరు నిల్వ ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ నీటిని తోడి ఎప్పటికప్పుడు ఊరే నీటిని ఎత్తిపోయాలి. పునాదుల్లోకి అంచుల నుంచి విరిగిపడిన మట్టిని, బురదను తొలగించడం కూడా శ్రమతో కూడిన వ్యవహారం. ఇవన్నీ పూర్తి చేయడంతో పాటు ఐఐటి నిపుణుల నివేదిక ప్రకారం నిర్మాణాలు మొదలుపెట్టాల్సి ఉంది.
We'll certainly evaluate everything. We have a good team. We'll be working with APCRDA and we'll submit a report on whatever our findings are as relates to the stability of the buildings, whatever is the state of the buildings, and as to the completion, further completion. We'll do a proper technical finding, proper technical investigation of different aspects related to the building stability. We'll do our best to submit the report as fast as we can, because our intention is to help APCRDA make these buildings functional as fast as we can.
అమరావతిలో నిర్మాణ పనులు చేపట్టాలంటే ప్రస్తుతం ఉన్న అడ్డంకులను అధిగమించాలి. ఏదైనా నిర్మాణం ప్రారంభించాలంటే అక్కడ అనువైన వాతావరణం, భౌగోళిక పరిస్థితులు ఉండాలి. అమరావతిని గ్రీన్ఫీల్డ్ రాజధానిగా నిర్మించాలని తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించింది. రైతుల నుంచి 34,000 ఎకరాలను భూ సమీకరణ ద్వారా తీసుకుని నిర్మాణ పనులు ప్రారంభించింది. అయితే పనులు జరిగిన చోట 5 ఏళ్ల జగన్ పాలనలో నిర్మాణాలు విధ్వంసానికి గురైతే పనులు చేపట్టని ప్రాంతాలన్నీ అడవిగా మారిపోయాయి. కంప చెట్లు, పిచ్చి చెట్లతో ఎటు చూసినా అమరావతి చిట్టడవిని తలపిస్తోంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రాగానే సిఆర్డీఏ అధికారులు మొదట కంప చెట్లను తొలగించే పనులు ప్రారంభించారు. రాజధాని సీడ్ యాక్సిస్ రహదారితో పాటు మరికొన్ని రహదారుల వెంట పెరిగిన కంప చెట్లను తొలగించారు. ఇప్పుడు మిగతా ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టాల్సి ఉంది. దీనికోసమే 40 కోట్ల రూపాయల ఖర్చవుతుందని అంచనా. రైతులకిచ్చిన ప్లాట్లలో కంప చెట్లు తొలగించి అక్కడకు చేరుకునేందుకు రహదారులు నిర్మించాల్సి ఉంది. అలాగే ఇతర భూముల్లోనూ జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తి చేయాలి.
అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తయితేనే అక్కడ కంపెనీలు, ఇతర పరిశ్రమల ఏర్పాటుకు పెట్టుబడిదారులు వచ్చినా భూములు చూపించేందుకు వీలవుతుంది. కేంద్ర ప్రభుత్వం తమ కార్యాలయాలతో పాటు గతంలో భూములు కేటాయించిన ప్రైవేటు సంస్థలు కూడా నిర్మాణాలు చేపట్టేందుకు ఆసక్తిగా ఉన్నాయి. కేంద్రం అమరావతి కోసం 15,000 కోట్ల రూపాయలను రుణాల రూపంలో సాయం చేసేందుకు ముందుకొచ్చింది. దీంతో అమరావతికున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి. 25,000 కోట్ల రూపాయలతో అమరావతి చుట్టూ రింగు రోడ్డు నిర్మాణానికి నిధులు ఇస్తామని ప్రకటించింది. ఇవన్నీ కూడా రాజధాని ప్రాంతంలో ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షించేందుకు అనుకూల అంశాలు. అయితే ఇవి జరగాలంటే ముందు అమరావతిని పరిశుభ్రంగా మార్చి మౌలిక వసతులు కల్పించాలి. జగన్ చేసిన విధ్వంసం వల్లే అమరావతిని తిరిగి నిర్మించాల్సిన పరిస్థితి ఏర్పడిందని రైతులు విమర్శిస్తున్నారు.
పరిపాలనా భవనాలు, పర్మనెంట్ భవనాలు నిర్మించాలి, రైతాంగానికి న్యాయం చేయాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు అనేక వాటిని ఆహ్వానించి, ఉదాహరణకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలాంటి వాటికి అక్కడ బిల్డింగ్లు కట్టాలి. ప్రైవేట్ సంస్థలకు కేటాయించడం అనేది సరైంది కాదు నా దృష్టిలో. ఆ విధంగా వాస్తవిక దృక్పథంతో పాలనా రాజధాని నిర్మాణం జరగాలి. కేంద్రం మీద ఒత్తిడి తేవాలి. కేంద్రం ఎప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి, రాజధాని నిర్మాణానికి కనీసం 47,000 కోట్లు ఇవ్వాలని మేము పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా డిమాండ్ చేస్తాం.
ఇప్పటికే జరిగిన నిర్మాణాలు ఉన్నాయి. ఆ నిర్మాణాలన్నీ కూడా దెబ్బతినిపోయి ఉన్నాయి. అలాగే ఆ భూములు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా కొంత రెసిడెన్షియల్ ఏరియాస్, కమర్షియల్ బిట్స్ ఇచ్చారు. ఈ సమస్యలు ప్రభుత్వం ఎదుర్కొంటుంది. కానీ ఖచ్చితంగా ప్రతి సమస్యకి ఒక సమాధానం ఉన్నట్టుగానే వీటికి సమాధానాలు అయితే దొరుకుతాయి. ప్రభుత్వం ఆ దిశగా కృషి చేస్తున్నట్టుగా అర్థమవుతుంది మనకి. కనుక వీటిని అధిగమించి ఆంధ్రప్రదేశ్ కూడా తిరిగి మళ్ళీ ఒక బలమైన రాజధానిగా అమరావతి ఏర్పడుతుందని ఆశ.
రాజధానిలో కీలకమైన సీడ్ యాక్సిస్ రహదారి నిర్మాణం పూర్తి చేయాల్సి ఉంది. అలాగే అనుసంధాన రహదారుల నిర్మాణం కూడా చేపట్టాలి. గతంలో భూ సమీకరణకు ఇబ్బందులు ఏర్పడిన కారణంగా సీడ్ యాక్సిస్ రహదారి వెంకటపాలెం వద్ద ఆగిపోయింది. ఇప్పుడు రైతులతో మాట్లాడి రహదారి పనుల్ని పూర్తి చేయనున్నారు. ఈ రహదారిని తాడేపల్లి వద్ద జాతీయ రహదారితో కలపాల్సి ఉంటుంది. అప్పుడు అమరావతికి విజయవాడ నుంచి రాకపోకలు సులువవుతాయి. రాజధాని పరిధిలో సీడ్ యాక్సిస్ రహదారికి మిగతా ప్రాంతాలను అనుసంధానిస్తూ మరికొన్ని రహదారులున్నాయి. అవన్నీ జగన్ హయాంలో వివిధ దశల్లో ఆగిపోయాయి. ఆ పనులు చేపడితే రాజధాని పరిధిలో రాకపోకలు సజావుగా సాగుతాయి. రాజధాని మాస్టర్ ప్లాన్ ప్రకారం ఇక్కడ ఇతర నిర్మాణాలు జరగాలి.
గత ప్రభుత్వం విధ్వంసంతో బిల్డింగులన్నీ సర్వనాశనం చేసి ఆడబెట్టిందండి. ఇప్పుడు ప్రభుత్వం గెలిచి కూటమితో ఎంతో విజయోత్సవంగా బయటకు వచ్చినా కూడా ఇవాళ ఎంతో బాధతో వాళ్ళు ప్రజలకి అసంతృప్తిగా చెప్పాల్సి వస్తుందండి. అంతంత బిల్డింగులు ఆ రకంగా మరి నేలల్లో ఉండి ఇనుము ఆగమైపోయింది. మరి నీళ్ళ పైపులేంది, కరెంటు పైపులేంది, అసలు ఇంత అడ్వాన్స్ లేకుండా కంకరేంది, ఇసుకేంది, మరి గ్రానైట్ ఏంది, అన్నీ దోచుకుపోయారని అంటే ఇవాళ దోచుకుపోయే వాళ్ళందరినీ అర్జెంటుగా మీరు ప్రభుత్వానికి లెక్కలు వెంటనే చెప్పాలని మేము ప్రజలు కోరుకుంటున్నామండి.
అమరావతి మాస్టర్ ప్లాన్లో నవనగరాలను పొందుపరిచారు. వాటిని దెబ్బతీయడానికి జగన్ ప్రభుత్వం ఎన్నో కుట్రలు పన్నింది. అమరావతి కార్పొరేషన్, అమరావతి మున్సిపాలిటీ అంటూ ప్రయత్నాలు చేసింది. అయితే గ్రామ సభల్లో రైతులు వ్యతిరేకించడంతో జగన్ ఆటలు సాగలేదు. దీంతో మంగళగిరి, తాడేపల్లి మున్సిపాలిటీలతో పాటు కొన్ని గ్రామాలను కలిపి కార్పొరేషన్గా మార్చింది. ఇది కూడా అమరావతి మాస్టర్ ప్లాన్కు విఘాతం కలిగించే చర్యే. పేదల ఇళ్ల స్థలాల కోసమని R5 zone పేరిట భారీ కుట్ర చేసింది జగన్ ప్రభుత్వం. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో నివసించే వారికి రాజధానిలోని కీలకమైన ప్రాంతాల్లో ఒక్కొక్కరికి ఒక సెంటు భూమిని కేటాయించింది. రాజధానికి భూములు ఇచ్చిన రైతులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా నిర్మాణాలు నిలిపివేయాలని ఆదేశించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ చిక్కుముడిని చాలా జాగ్రత్తగా పరిష్కరించాల్సి ఉంది. దీనికోసం న్యాయ నిపుణులను సంప్రదిస్తున్నారు. అలాగే 3 రాజధానులకు సంబంధించిన కేసులు కూడా సర్వోన్నత న్యాయస్థానం పరిధిలో ఉన్నాయి. ఆ పిటిషన్లను వెనక్కు తీసుకోవటం, రైతుల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలకు ఇబ్బంది లేకుండా చూడటం కూడా సర్కారు ముందున్న మరో సవాల్. అందుకే ప్రభుత్వం అమరావతి విషయంలో ఆచితూచి అడుగులు వేస్తోంది. అమరావతికి అవసరమైన నీటి వసతి కల్పించడం కోసం చేపట్టిన వైకుంఠపురం ఎత్తిపోతల పథకాన్ని జగన్ ప్రభుత్వం నిలిపివేసింది. రాజధానిలో ముంపు సమస్య లేకుండా చేపట్టిన కొండవీటివాగు, పాలవాగుల అభివృద్ధి పనుల పరిస్థితి కూడా అదే. వీటిని చంద్రబాబు ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించాల్సి ఉంది. రాజధాని నిర్మాణం కోసం అవసరమైన నిధుల సేకరణ కూడా ప్రభుత్వం ముందున్న సవాల్. నిర్మాణ పనులు ప్రారంభించేలోగా ప్రస్తుతమున్న ప్రాథమిక సమస్యలను పరిష్కరించాల్సి ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదే పనిలో ఉంది. ప్రభుత్వం తీసుకునే చర్యలతో అమరావతికి ఇక మంచి రోజులు వచ్చినట్లే అని అంతా భావిస్తున్నారు.